Welcome to seven news Telugu.
నకిలీ పత్రాలు సమర్పించి పింఛన్ పొందుతున్న మద్దాల నాగరాజు. సమాచార హక్కు చట్టం నుండి వెలికితీసిన దాసరి వినయ్. నకిలీ పత్రాలతో ప్రభుత్వాన్ని పక్కదారి పట్టిస్తున్న మద్దాల నాగరాజు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం లంకల కలవగుంట సచివాలయంలో అధికారులు కళ్ళు కప్పి నకిలీ జన ధ్రువపత్రంతో సామాజిక పింఛన్ పొందుతున్న లంకల కలవగుంట గ్రామానికి చెందిన మద్దాల నాగరాజు అనే వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన సర్పంచ్ భర్త కండవెల్లి ఏడుకొండలు మరియు దాసరి వినయ్లు అధికారులకు ఫిర్యాదు చేయగా, ఆ ఫిర్యాదుపై సమగ్ర విచారణ నిర్వహించాలని D R D A project director Y Hariharanath స్థానిక ఎంపీడీఓకి ఆదేశించారు. లంకల కలవగుంట గ్రామానికి వెళ్లి సంబంధిత ఫిర్యాదుపై విచారణ చేస్తున్నారు. ఈ విషయంపై ప్రతినిధితో దాసరి వినయ్ సర్పంచ్ భర్త కండవిల్లి ఏడుకొండలు మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లాకు చెందిన చోడవరం గ్రామంలో మద్దాల నాగరాజు నకిలీ జనన ధృవపత్రంను పొంది ధృవపత్రం ద్వారా పింఛను పొందుతున్నాడని వినయ్ కుమార్ సర్పంచ్ అనేకసార్లు అధికారులకు మరియు అప్పటి మంత్రి జోగి రమేష్ కు విన్నవించుకున్నా ఫలితం లేదు. కొన్ని రోజులుగా మద్దాల నాగరాజు పింఛన్ హోల్డ్లో పెట్టి మళ్లీ రీఓపెన్ చేసి మే నెల నుండి పింఛన్ తీసుకుంటున్నాడని అధికారులు తెలియపరిచారు. దీనిపై అధికారులు పూర్తి దర్యాప్తు చేసి నకిలీ జనన ధృవపత్రాలు తొలగించి అతని వద్ద ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన నగదును తిరిగి ప్రభుత్వానికి జమ చేయాలని అధికారులను కోరుతున్నారు.
మాది లంకల కలవగుంట. మా మిస్సెస్ లంకల కలవగుంట సర్పంచి. నా పేరు ఏడుకొండలు. మా సర్పంచ్ గారి పేరు కండవల్లి వెంకటలక్ష్మి. మద్దాల నాగరాజు గారు నేను కక్షపూర్వంగా రాజకీయంగా ఆయన పెన్షన్ తీసేయాలని నా మీద అభియోగం పన్నాడు. అయితే మేము ఆయన మీద ఏ కక్ష లేదు, నాకు అతని మీద ఏ ఇది లేదు. దొంగ సర్టిఫికెట్ పుట్టించుకుని దొంగ పెన్షన్ తీసుకుంటా అతను ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని కూడా తప్పుదారి పట్టించినంత వంటి అతను మద్దాల నాగరాజు. ఫీల్డ్ అసిస్టెంట్ ఒక గ్రామ సర్పంచ్ అయ్యి ఉండగా మాకు ఏ సమాధానం చెప్పేవాడు కాదు. మేము అడిగితే నీకు చెప్పేదేంటి, నీకు చెప్పమనేవాడు. నేను పలాని బోధ ఉంది, పలాని పని ఉంది చేయమంటే నీకు చెప్పేదేంటి, నీకు చెప్పాల్సినంత అవసరం లేదు. లేదు ఆ లిస్టు నువ్వు శనివారం సంతకాలు చేయించుకుని ఆఫీస్కి తీసుకెళ్ళేటప్పుడు ఒకసారి నాకు చూపించమనేవాడిని. నీకు చూపించాల్సినంత అవసరం లేదు, నీకు చూపించను. ప్రతి ఒక్కటి కూడా మాకు వ్యతిరేకితంగానే చేసి వాళ్ళ రాజకీయంగా చేసి మమ్మల్ని ఎటువంటి ఇది కూడా ఒక సర్పంచ్ అన్న గౌరవం కూడా లేకోకుండా ఊళ్ళో ఉన్న వాళ్ళకి, ఊళ్ళో లేని వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా డబ్బులు కొట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతగారు వాళ్ళ మామగారు పెన్షన్ పొందుతారు, వికలాంగ పెన్షన్ పొందుద్ది వాళ్ళ మామగారు. వాళ్ళ మామగారికి డబ్బులు ఉపాధి హామీ పథకం, దయదీసి మంచంలో ఉండే వాళ్ళకు కూడా, మంచంలో లేని వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు పెన్షను. ఇలా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇచ్చేసి ఒక ఎమ్మెల్యే గారికి చెప్దామని జోగి రమేష్ గారి దగ్గరికి రెండు మూడు సార్లు వెళ్ళాను నేను. వెళ్తే కనీసం ఎంట్రీకి కూడా లోపలికి వెళ్ళనివ్వలేదు నన్ను.
చెప్పనివ్వలేదు. సార్ ఇలా జరుగుతుంది అని మీ ఆయనకి చెప్దామని, మంత్రి గారికి చెప్దామని వెళ్తే మమ్మల్ని ఏది కూడా చెప్పనివ్వకోకుండా అంతా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి మొత్తం డబ్బు, ఉపాధి హామీ పథకం డబ్బు మొత్తం కొల్లగొట్టి తినేశాడు. అదేమన్నంటే ఇవాళ నిన్ను నువ్వు తప్పు చేసావని నేను ఆఫీసర్లకి ఫిర్యాదు ఇచ్చా. ఆ ఆఫీసర్లో నువ్వు తప్పు చేసావు కాబట్టి నిన్ను తీసేస్తున్నాం అని తీసేశారు అతన్ని. తీసేస్తే ఇవాళ మా పంచాయతీని ఎత్తుకెళ్ళి కోర్టులో వేసాడు ఇవాళ. ఇది మీరు గమనించి ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా దీన్ని పరిశీలించి దీన్ని శుభ్రంగా చేసి గవర్నమెంట్కి న్యాయం జరిపించవలసిందిగా, అవి అతను తిన్న ప్రతి ఒక్క రూపాయి గవర్నమెంట్కి చెందేటట్టు ఇప్పించవలసిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
మాది పెడన మండలం లంకలాలగొండ గ్రామం, లంకలగొండ గ్రామ పంచాయతీ, కృష్ణా జిల్లా. నా పేరు దాసరి వినయ్ కుమార్. నిన్న మద్దాల నాగరాజు ఇచ్చినటువంటి రిపోర్ట్కి, మీడియాకి ఇచ్చినటువంటి రిపోర్ట్కి ఈరోజు నేను అనుసంధానం చేస్తూ రిపోర్ట్ ఇస్తున్నాను sir. Maddala Nagaraju Aadhaar card date of birth మార్చుకుని ఫోర్జరీ సర్టిఫికేట్ తీసుకుని date of birth certificate pension apply చేసుకుని పెన్షన్ పొందుతున్నాడు. ఈ విషయాన్ని నేను పదిహేను రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఎంపీడీఓ గారికి, అధికారి గారికి లేఖ పెట్టాను, కంప్లైంట్ పెట్టాను. అధికారి గారు ఆ లేఖ నిమిత్తం ఆధారాలు అడిగారు. అడిగితే ఎంక్వైరీ చేసి ఆధారాలు తీసుకున్న తర్వాత నాకు ఇవన్నీ కరెక్ట్ సర్టిఫికేట్లే అని ఒక ఎవిడెన్స్ ఇచ్చారండి. దాని నిమిత్తం నేను ఎలా అని ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మద్దాల నాగరాజు ఇచ్చినటువంటి ప్రూఫ్ల్ని నాకు ఇవ్వాల్సిందిగా ఆర్టీఐ యాక్ట్ ప్రకారం పదమూడో తారీఖు ఆగస్టుని అడిగాను. అడిగితే ఆ యాక్ట్ ద్వారా నాకు ఆధారాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అతను విశాఖపట్నం జిల్లా చోడవరం గ్రామం, చోడవరం గ్రామ పంచాయతీలో పుట్టినట్టు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పుట్టించారు సార్. దాని నిమిత్తం నేను ఎంపీడీఓ గారిని, ఏమండి వీళ్ళ పూర్వీకులు అందరూ ఇక్కడ ఉండగా ఇతను వైజాగ్లో ఎలా పుట్టించాడు అని అడిగాను. మాకు ఇచ్చిన ఆధారాలు అయ్యాయని చెప్పారు. దాని నిమిత్తం నేను అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామ పంచాయతీకి ఆర్టీ యాక్ట్ ద్వారా వాళ్ళ రికార్డులో మద్దాల నాగరాజు అనే అతని పేరు డేట్ ఆఫ్ బర్త్ ఉందా లేదని అక్కడ ఆర్టీ యాక్ట్ ద్వారా అక్కడ పంచాయతీ కార్యదర్శి గారికి లేఖ పంపించాను. దాని నిమిత్తం అక్కడ పంచాయతీ కార్యదర్శి గారు ఫోన్ చేసి మీరు ఇరవై ఐదో తారీఖుని రండి, వచ్చి మా రికార్డులు వెరిఫై చేసుకోండి అని నాకు సమాధానం ఫోన్లో తెలియజేశారు. దాని నిమిత్తం నేను అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ సెక్రటరీ గారిని కలిసి మాట్లాడి తర్వాత సెక్రటరీ గారు రికార్డు అప్పచెప్పారు సార్. రికార్డు అప్లై అప్పచెప్పిన తర్వాత వెరిఫై చేసిగా పరిశీలించగా రికార్డు మొత్తంలో మద్దాల నాగరాజు అనే పేరు ఎక్కడా లేదు. దాని నిమిత్తం నాకు అక్కడ పంచాయతీ కార్యదర్శి గారు లిఖితపూర్వకంగా లెటర్ కూడా ఇచ్చారు. తీసుకున్నాను.
ఇదిగోండి సార్, మద్దాల నాగరాజు సర్టిఫికేట్ మా రికార్డులో లేనందున ఆ ధ్రువపత్రం నకిలీగా పరిగణించబడుతుందని చోడవరం, అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు లిఖితపూర్వకంగా ఇచ్చే స్టాంపు సంతకంతో ఇచ్చిన సర్టిఫికేట్ సార్. ఆ సర్టిఫికేట్ చెల్లదని ఆయన ఇచ్చారు. అది తీసుకొచ్చి నేను ఇక్కడ ఎంపీడీఓ గారికి, డిఆర్డిఏ డిపార్ట్మెంట్లో సతీష్ గారికి అందజేశాను. అందజేసిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ పెట్టారు. మళ్ళీ వెరిఫికేషన్ పెట్టి పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుని పెడన మండలం ఎంపీడీఓ గారు డిఆర్డిఏ వాళ్ళకి లిఖితపూర్వకంగా ఇది దొంగ సర్టిఫికేట్, ఇతను పెన్షన్కి అర్హుడు కాదు అని ఒక లేఖ రాశారు. ఈ లేఖ పదమూడో తారీఖున డిఆర్డిఏకి అందగా డిఆర్డిఏ వాళ్ళు సెర్ప్కి లేఖ రాశారు సార్. సెర్ప్ వాళ్ళకి పదిహేడో తారీఖున లేఖ రాశారు. దాని నిమిత్తం ఈ పెన్షన్ నిలుపుదల చేయవలసింది కానీ డిఆర్డిఏ డిపార్ట్మెంట్ నుంచి సెర్ప్ వాళ్ళకి వెళ్ళినటువంటి లేఖ, ఇంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లు ఇది దొంగ పెన్షన్, ఇది నకిలీ సర్టిఫికేట్ అని తెలియజేసిన మొన్న జ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆపి మే నెలలో పెన్షన్ ఫస్ట్ పెన్షన్ రీ రిలీజ్ చేశారు. ఎందు నిమిత్తం రిలీజ్ రీ రిలీజ్ చేశారని అడగ్గా ఎంపీడీఓ గారిని మాకు పెన్షన్ వచ్చినట్టు కూడా తెలియదు, ఇదంతా డిఆర్డిఏ ఆఫీసులో సతీష్ చేశాడు అన్నారు. సతీష్ గారిని ఏమండి పెన్షన్ ఆపారు, నలుగురు గవర్నమెంట్ ఆఫీసులో ఈ తప్పు సర్టిఫికేట్ అని ఇచ్చిన తర్వాత పెన్షన్ ఏ విధంగా ఆపారని సతీష్ గారిని అడిగితే అతను పిల్లేసాడు సార్, లోక్ అదాలత్ కోర్టులో అతను పిల్లేసాడు. దాని నిమిత్తం జడ్జి గారు ఇమ్మని చెప్పారు, వెరిఫికేషన్ చేయకుండా జడ్జి గారిని అయ్యి వాస్తవాలు అయితే ఇమ్మని చెప్పారు అని సతీష్ గారు చెప్పారు. సతీష్ గారు జడ్జి గారు మీకు ఏదైనా రాతపూర్వకంగా సంతకం పెట్టి స్టాంప్ వేసి లిఖితపూర్వకంగా మీకు ఏమన్నా లెటర్ ఇచ్చారా అని అడిగాను. అడిగితే నాకు లిఖితపూర్వకంగా ఇవ్వలేదు, ఒక మౌఖిక ఆదేశాలు మాట ద్వారానే ఇచ్చారు, నాకు పేపర్ పూర్వకంగా ఇవ్వలేదని సతీష్ గారు తెలియజేశారు. ఒక మాట ద్వారా జడ్జి గారు ఏ కోర్టులో అయినా ఏ జడ్జి గారు అయినా మాట ద్వారా ఇవ్వడం అనేది ఎప్పుడు వినలేదు సార్, జరగదు కూడా అది. ఏ చిన్న ఇష్యూ అయినా సరే పేపర్ ద్వారానే తెలియజేస్తారు. మరి సతీష్ గారు అలా చెప్పి ఒక మండల ఆఫీసులో తెలియకుండా అతను పెన్షన్ రిలీజ్ చేశాడు. ఇప్పుడు సామాన్లు కూడా ఇప్పుడు మద్దాల నాగరాజు లోకాదత్తులో కేసు వేసాడు, దానిలో మా పేర్లు పెట్టాడు, మా పెడన మండలం ఆఫీసర్ల పేర్లు పెట్టాడు. ఎవరికి కూడా ఎటువంటి సామాన్లు కూడా అందల లెటర్లు రామని. ఒక్క డిఆర్డిఏ సతీష్ గారు వెళ్ళారు, ఏకపక్ష రూపంగా ఆయనే మాట్లాడాడు, ఆయనే చేసి మే ఏప్రిల్ మే నెల పెన్షన్ రిలీజ్ చేశాడు. దీని నిమిత్తం అధికారులు నలుగురు ఇచ్చినటువంటి అధికారాలు ప్రూఫులు తప్ప, లేకపోతే డిఆర్డిఏ సతీష్ గారు లంచానికి లోపడ్డాడా ఏంటి విషయం అన్నది మాకైతే అర్థం కావట్లేదు. ఇన్ని ప్రూఫ్లు ఇచ్చుకుని డిసెంబర్ నెల నుంచి తిరుగుతున్నా కానీ ఒక పెన్షన్ ఆగలేకపోతుంది. దీన్ని రాజకీయ కక్ష అని నిన్న తెలియజేశారు. రాజకీయ కక్షగా చేసినట్లయితే ఈ పెన్షన్ ఇన్ని నెలలు తిరగాల్సిన అవసరం లేదు, ప్లస్ ఇన్ని ప్రూఫ్లు సేకరించాల్సిన అవసరం లేదు. ఒక ప్రభుత్వ అధికారి మద్దాల నాగరాజు గారి ఇంట్లో ఒక సెక్రటరీ, గ్రేడ్ ఫైవ్ సెక్రటరీ అతని అల్లుడు, ఏఎన్ఎం వాళ్ళ అమ్మాయి, ఒక అధికారి ఇంట్లో ఈ విధంగా జరిగినా కానీ వాళ్ళు సహకరిస్తున్నారు అతనికి. మద్దాల నాగరాజుకి ఏఎన్ఎం గారు, పంచాయతీ కార్యదర్శి గారు సహకరిస్తున్నారు. సహకరించి వాళ్ళు వాళ్ళ సాయశక్తిలో ప్రోత్సహించే వాళ్ళని ఇలా అనుకూలం లేనటువంటి సర్టిఫికేట్లు పెట్టించి రప్పించి వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నారు. ఇప్పుడు మద్దాల నాగరాజు గారి మిస్సెస్ ఉందండి, ఆమె డయాలసిస్ పెన్షను పదిహేను వేలు తీసుకుంటుంది నెలకి. ఆ పదిహేను వేలు తీసుకునే డయాలసిస్ పేషెంటు ఆమె చేసుకోవడం జరుగుతుంది. అది కాకుండా ఎన్ఆర్జిఎస్ వంద రోజుల ఉపాధి హామీ పథకం పనిలో మద్దాల రత్నకుమారి మద్దాల రత్నకుమారి ముప్పై ఐదు రోజులు డిమాండ్, ఆమె పడిన డబ్బులు. ఒక డయాలసిస్ పేషెంట్ వంద రోజులు పనికి వెళ్ళి ఏ విధంగా డబ్బులు తీసుకుంది? ఇలాగే ఎన్ఆర్జిఎస్లో మా ఊర్లో గ్రామంలో లేని వాళ్ళు, గ్రామం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, ప్లస్ వృద్ధాప్య పెన్షన్ పొందేవాళ్ళు అనేక మందికి దగ్గర దగ్గర ఇరవై నాలుగో సంవత్సరంలో సార్ యాభై మంది పేర్లు ఉన్నాయి నా దగ్గర రికార్డు, ఆన్ రికార్డు ఇరవై నాలుగు. దీని నిమిత్తం ఏం చర్యలు తీసుకుంటారు? ఒక నకిలీ సర్టిఫికేట్ పెట్టి తీసుకునే వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్ తీసుకునే వాళ్ళకి వంద రోజులు పని ఇస్తున్నారు. కొత్త జాబ్ కార్డులు పెట్టలేదు ఇతని హయాంలో. గవర్నమెంట్ని ఏదన్నా అడుగుతుంటే వాళ్ళ సమాధానాలు వేరుగా ఉంటున్నాయి. ఈరోజు మద్దాల నాగరాజు నాన్నేదో కక్షపూర్వకంగా రాజకీయంగా తీశారన్నారు, కానీ ఎవిడెన్స్, పూర్తి ఎవిడెన్స్తో నేను మాట్లాడుతున్నాను. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఒకసారి మీరు చూసినట్టయితే రెండు వేల పదకొండులో పంతొమ్మిది అరవై ఐదు డేటు, రెండు వేల ఇరవై రెండు పంతొమ్మిది యాభై తొమ్మిది. ఒక Aadhaar card date of birth మార్చుకోవడానికి పదకొండు సంవత్సరాలు టైం పట్టింది అతనికి. ఇది కావాలని జరిగింది, ఎలా జరిగింది మీరే గమనించాలి. అధికారులు ఇచ్చిన సర్టిఫికేట్లు తప్పుదోవ పట్టిస్తూ ఇప్పుడు డయాలసిస్ పెన్షన్ తీసుకునే ఆమెకి బయోమెట్రిక్ వేయాలి. ఏఎన్ఎం ఇంట్లోనే ఉంటుంది కాబట్టి బయోమెట్రిక్ వేసేస్తారు, ఇబ్బంది ఏం లేదు. పంచాయతీ కార్యదర్శి ఇంట్లో మనిషి కాబట్టి ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. ప్రభుత్వ అధికారులు ఇంట్లో ఉంచుకుని ప్రభుత్వాన్ని తప్పుడు దారి పట్టిస్తూ నష్టాన్ని చేకూరుస్తూ ప్రభుత్వానికి తీరం లోటుగా చేసేటువంటి వారిని ఖండించవలసిందిగా, వారికి ఏ విధమైన శిక్ష ఇస్తారో అది ప్రభుత్వ అధికారులు నిర్ణయించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చూడాల్సిందిగా కోరుచున్నాము. Maddala Nagaraju date of birth certificate రికార్డులకి అనకాపల్లి జిల్లా చోడవరం మండలం చోడవరం గ్రామ పంచాయతీకి వెళ్ళగా అక్కడ సెక్రటరీ గారు రికార్డు పరిశీలించి మాకు లెటర్ ఇచ్చినట్టు ఎవిడెన్స్ సార్. ఇదిగోండి సార్, ఈయన సెక్రటరీ గారు, నేను సర్పంచ్ గారు. ఆయన లెటర్ రాసి సంతకం పెట్టి ఇస్తున్నారు. నా దగ్గర రిసీవ్ కాపీ ఒకటి తీసుకున్నారండి సంతకం పెట్టి. ప్లస్ ఇదిగోండి సార్ లెటరు.
మరి ఇలా పంచాయతీ కార్యదర్శి గారే ఒక అధికారిలో అధికారంలో ఉండి ఎత్తది నకిలీ ధృవపత్రం మా రికార్డులో లేదు, ఆ దా అది నకిలీదని పరిగణించేస్తున్నాం అనే లెటర్ ఇష్యూ చేసినా ఈ రోజుకి అతని పెన్షన్ ఆగకపోవడం గమనార్హంగా పరిశ బాధాకరంగా ఉందని తెలియజేస్తున్నాను.